గేమ్ చేంజర్ రాబోతుంది సంక్రాంతి సీజన్ లో మొదటి సినిమా గేమ్ చేంజర్ అంటే ఏవైతే రేసులో ఉన్నాయో మూడు సినిమాలు ఇంకోటి డాకు మహారాజ్ ఒకటి సంక్రాంతి చూస్తే మూడి మూడు సినిమాలతో దిల్ రాజు గారికి లింక్ ఉంది రెండు సినిమాలు సంక్రాంతి వస్తున్నాం ఇదేమో డిస్ట్రిబ్యూషన్ డాకు మహారాజ్ సో ఇప్పుడు అందులో మూడిట్లో కూడా అతిపెద్ద సినిమా బడ్జెట్ పరంగా ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ గేమ్ శంకర్ గారి డైరెక్షన్ సో అలాంటి సినిమాలో మీరు ఒక భాగం అయ్యారు సో గేమ్ చేంజర్ లో ఏం క్యారెక్టర్ చేశారు ఏంటి ఎన్ని రోజులు చేశారు మంచి క్యారెక్టర్ ఏనండి అంటే ఇంకా ఇంకా సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఎందుకు రివీల్ ఇంకా థర్టీ ఫస్ట్ వచ్చింది కాబట్టి సో మంచి క్యారెక్టర్ ఆయనతోనే కాంబినేషను హీరో తోటే హీరో అంటే ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అని చెప్పేసి మనకు ముందుగానే తెలిసింది ఈవెన్ ఆయన ఫ్లాష్ బ్యాక్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో స్టోరీ కూడా చెప్పేశారు శంకర్ గారు అదే అంటే పెద్దఅత్తులతో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో ఆయన పక్కన అనుచరుడు అనుకోవచ్చా ఆయన కాంబినేషన్ ఇంకా ఆయన ఆయన కాంబినేషన్ ఆయన కౌంటర్ సీన్స్ ఉంటాయి అంటే ఆయన ఇప్పుడు రైతు మీరు కూడా రైతేనా అయినా అది కాదండి డిఫరెంట్ క్యారెక్టర్ కాదు ఓకే ఓకే విలేజ్లో ఏమో పర్సనల్ డిఫరెంట్ క్యారెక్టర్ యా పాజిటివ్ ఆ నెగిటివ్ అంటే ఆయనకి ఇదిగానే ఉంటుంది ఓకే ఆయనకి అంటే ఆయనకి ఒక కౌంటర్ కింద ఫు ఉంటుందనమాట సో అదే మీరు మరీ ఎక్కువ అడగద్దాం అది ఏంటంటే స్పాయిలర్ అవును అదే ఆయనతో కాంబినేషన్ ఉంటుంది ప్రైమరీ క్యాస్ట్ అంతా ఉన్నది నేను చేసిన దాంట్లో అప్పుడు శ్రీకాంత్ గారు ఉన్నారు సముద్ర కన్ గారు ఉన్నారు తర్వాత రాజీవ్ కనకాల్ గారు ఉన్నారు మేజర్ అంటే లైక్ అదే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో మంచి రెండు మూడు సీన్స్ మంచి సీన్స్ ఉన్నాయి దాంట్లో శ్రీకాంత్ గారిని చాలా మంది ఆ గెటప్ లో అది వాళ్ళ గారి గెటప్ అంట శ్రీకాంత్ గారి నాన్న అదే అదే అమ్మ ఇప్పుడు ఆయన అదే గేట్ ఆఫ్ థింటికి వెళ్తే వాళ్ళమ్మ స్టన్ అయిపోయారంట కదా బాబాగారు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు సో అదే అదే ఆయన శంకర్ గారు ఏముందండి ఇప్పుడు అంటే ఆయన యునిక్నెస్కి ఆయన కైండ్ ఆఫ్ తీసిన ప్రాజెక్ట్స్కి అంటే మనం ఒకప్పుడు అది మైల్ రకరకాలుగా వాళ్ళు ఒక భారతీయుడు కానీ మామూలు ప్రాజెక్ట్స్ కదా తీసిన ప్రాజెక్ట్స్ అంటే ప్రతి దీనికి సోషల్ మెసేజ్ ఉంటుంది దేనికి సెపరేట్ యూనిక్నెస్ ఉంటుంది అనమాట అంటే నేను నాకు అదే ఒకటే నాకు ఏంటంటే నాకు మీరు ఇందాక అన్నారు సుబోదర్ క్యారెక్టర్స్ ఇది సుబ్బారెడ్డి నాకు ఎస్ బాగా సెంటిమెంట్ అండి ఇందులో కూడా అట్లా ఉందా అట్టేనా నాకు ఎస్ నా క్యారెక్టర్ పేరు ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శివయ్ శివై రుద్రమాపురంలో మెయిన్ లీడ్ చేశాను నేను ఓకే అలాగే పరంపరలో సత్యం అలా ఎస్ క్యారెక్టర్ తో ఉంటే ఇంకో దాంట్లో సత్యనారాయణ సత్యనారాయణ నాకు సెంటిమెంట్ నా క్యారెక్టర్ పండుతుంది సినిమా కూడా కొంత వర్క్ వర్కౌట్ అవుతుంది అండ్ నేను చేసిన డైరెక్టర్స్ మాక్సిమము ఎస్తోనే సుకుమార్ గారు సురేందర్ రెడ్డి గారు శివ్ గారు శంకర్ గారు ఇలాగా సో నాకు ఎస్ నాకు అది సుబ్బారావు రాజశేఖర్ లో ఎస్తుంది నాకు బాగా ఎస్ సెంటిమెంట్ అండి ఇండస్ట్రీ అంత సెంటిమెంట్ ఇంకా మనం ఫాలో అవ్వాలి డైరెక్టర్ ఎక్కువనే ఉంటారు స్టార్ట్ అలాగే స్టార్ట్ అవుతున్నారు సో అలాగా ఇది కూడా లైక్ మంచి క్యారెక్టర్ అండి అంటే లైక్ ఆయనతో ఉన్న కాంబినేషన్ అండ్ అసలు అంటే ఒక వన్ వీక్ వన్ వీక్ వన్ ఫైన్ అండి వన్ వీక్ టెన్ డేస్ ఉంటాము కొన్ని రోజులు ఏముందంటే కొద్ది కొద్దిగా మాంటేజ్ ఆర్ట్లో వేరే డేట్స్తో క్లాష్ పుష్పతో క్లాష్ వచ్చి అప్పుడు ఈవెన్ దసరా షూటింగ్ అవుతుంది నాకు ఈ మూవీకి దసరాకి మీ నెంబరు అక్కడ డే టైమ్ ఇక్కడేమో నైట్ టైము ఇక్కడ మార్నింగ్ షూటింగ్ చేసుకుని ఇమీడియట్గా పరిగెట్టి అక్కడ లొకేషన్ నుంచే దసరా ఎయిర్పోర్ట్కి వెళ్ళి మార్నింగ్ దసరా నైట్ ఇక్కడ వాచ్పల్లిలో సెట్ అది దసరా ఆ దసరాలో పోలీస్ ఆయన వాళ్ళని టార్చర్ చేసే క్యారెక్టర్ నాని గారు వాళ్ళని సో ఇది నైట్ ఒక డే అలా మూడు రోజులు జరిగింది ఇక్కడ ఫినిష్ చేసుకోవడం మార్నింగ్ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడం అక్కడ ఏదో ఫ్రెష్ అయిపోవడం అక్కడికి వెళ్ళడం అక్కడ మళ్ళీ ఇంకా హోటల్ కూడా కాదు ఒకటి లేట్ అవుతుంది మళ్ళీ అని డైరెక్ట్ డైరెక్ట్గా ఒకసారి దోశకి వెళ్ళిపోవడం అక్కడ నుంచి మళ్ళీ చేసుకొని మళ్ళీ నైట్ మళ్ళీ మా అదేంటది మధురపూడి రావడం ఎక్కి మళ్ళీ రావడం అలాగే మూడు రోజులు చేయడం జరిగింది అనమాట లేకుండా ముద్దరు అంటే ఇంకెక్కడో మధ్యలో గ్యాప్లో ఉన్నప్పుడు లాట్లో చేసుకోవడం తప్పదని చెప్తాను కదా ఆర్టిస్ట్కి ఎలా ఉంటుంది అంటే ఉంటే కంటిన్యూస్ బిజీ ఉంటాం అండి ఒకే రోజు ముగ్గురు నలుగురు అడుగుతుంటారు లోకల్ అయితే మేనేజ్ లెక్కి అదృష్టం బాగుందని మేనేజ్ చేస్తారు టూ త్రీ అవర్స్ టూ త్రీ అవర్స్ లేదు ఖాళీగా ఉంటాం అలా ఉంటుంది ఓకే సో మొత్తానికి అలాగా టైట్ షెడ్యూల్ ఒక ఒక సీన్ అయితే మాత్రం అంటే డీటెయిల్ చెప్పను కానీ ఒక ఎనిమిది వేల మంది వాడారండి క్రౌడ్ ఓకే అది యాక్చువల్గా ఎక్కడైనా చేయొచ్చు రాజమండ్రి సరేనా రాజమండ్రి గోదావరి మధ్యన ఇసుక లంకలుంటాయి చూసారు అండి నాట్ బిలీవ్ షార్ట్ ఎనిమిది వేల మందిని కొవ్వూరు పంటలు ఉంటాయి తెలుసు కదా రాజమండ్రి మన ఫ్లాట్ ఉంటాయి కదా కొవ్వూరు నుంచి ఒక నాలుగు వేల మంది రాజమండ్రి సైడ్ నుంచి ఒక నాలుగు వేల మంది ఆ జనాల్ని తీసుకురావడానికి టైం పట్టిస్తుంది అండి పంటలు ఒకే ఒక షార్ట్ అంటే ఎక్కడ అది అది విఎఫ్ఎక్స్ చేయొచ్చు ఆయన రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక మీటింగ్ పెద్ద సెట్ గోదావరి ఇది ఇసుక కనబడాలి వాటర్ కనబడాలి బ్రిడ్జ్ కనబడాలి ట్రైన్ వెళ్తుండాలి అది షార్ట్ ఓహో ఓకే ఆ సాంగ్కి ఒక ఐదు డిఫరెంట్ ప్లేసెస్ కావాలండి మేము మనం జీన్స్లో చూసాం మొత్తం వరల్డ్ వండర్స్ అని చూపెట్టిస్తారు చూపించారు కదా అలాగా ఒక ఐదు లొకేషన్స్ అది ఎక్కడైనా సెట్ వేసుకొని చేసుకోవచ్చు విఎఫ్ఎక్స్లో చేసుకోవచ్చు కర్నూలు కొండారెడ్డి బుర్జు కావాలి అది మనకు ఆల్రెడీ ఫిలిం సిటీలో సెట్ ఉంది మన దీనికి సర్లేరు నీ కవర్లో అది చేశారు కదా సేమ్ అక్కడ వాడచ్చు లేదు అక్కడే కర్నూలు లేని చేయాలి చేశారు చార్మినార్ చార్మినార్ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయిపోయిందండి సరౌండింగ్స్ పర్మిషన్ తీసుకుని అక్కడ ఒక రోజు చేశారు క్యాన్సిల్ అయింది మళ్ళీ ఇంకోసారి కూడా చార్మినార్ పెట్టారు వైజాగ్ బీచ్ అంటే ఈ స్టోరీ కంబైండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగిన స్టోరీ కాబట్టి సో ఈ కైండ్ ఆఫ్ థింగ్లో ఫైవ్ ప్లేసెస్లో ఆ సాంగ్లో చూపెట్టాలన్నమాట ఫ్లాష్ బ్యాక్ అంతా కంబైడ్ ఆంధ్రప్రదేశ్ సో ఆ కైండ్ ఆఫ్ థింగ్ ఆ ఒరిజినల్ ప్లేసెస్కే పెళ్ళి చేశారు అండ్ ఇంకోటి ఒక కొండ కావాలి అది రామచంద్రపురంలో చేసాం సారీ రంభచౌడవరం దగ్గరలో చేసాం అనమాట ఒరిజినల్ ఆ కైండ్ ఆఫ్ కొండ కావాలి నాకు అంతే ఇంకా అది ఇంకా అంతే ఆయన రిక్వైర్మెంట్స్ అంటే ఇంకంతే అలా ఉంటాయి అది ఒరిజినల్ లోనే చేయాలి అక్కడ సి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి ఏదన్నా వర్చువల్ ప్రొడక్షన్ చేసుకోవచ్చు ఎంత ఇది ఇబ్బంది ఏం కాదు దానికన్నా తక్కువ అవుతుంది అయినా ఆయనకి ఏంటంటే నేటివిటీ కావాలని చెప్పి లైవ్ లొకేషన్స్ లోనే అది సో అలాగా ఇట్ వాస్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి ఆయనతో మేము ఇన్ఫాక్ట్ ఆ రోజు వస్తున్నప్పుడు కూడా నేను శంకర్ గారు రాండి రత్నవేల్ గారు ముగ్గురు ఉండే ఫోటో కూడా ఉంది అది యాక్చువల్గా బోట్ మీద తిరిగి వస్తున్నప్పుడు తీసింది ఇట్స్ లైక్ మెమరీ అని సో అది కూడా గ్రేట్ ఎక్స్పీరియన్స్ వెరీ షార్ట్లీ వస్తుందండి అండ్ పనిచేయడం ఆయన పక్కనే చేశారు కదా రామ్ చరణ్ గారి నా థర్డ్ ప్రాజెక్ట్ అండి ఇది ఇది ఫస్ట్ అంటే స్టార్టింగ్ అది అంత లేదు కానీ నేను జస్ట్ ఒక అంబియన్స్గా చేశాను ఏంటి అది గోవిందుని అందర్వాడు ఓకే కృష్ణవంశ గారి సినిమా కృష్ణవంశ గారి సినిమా దాంట్లో ప్రకాష్ రాజ్ గారితో కాంబినేషన్ మన ఇంత గారితో చేయడం జరిగింది తర్వాత ధృవ చేశారండి ధృవ సురేంద్ర అది కూడా ఏంటంటే అంటే ఆయనకి నాకు ఇద్దరికి గుర్తుండిపోతుంది ఆ సీన్ మొన్న కూడా దీంట్లో కలిసినప్పుడు సురేంద్ర రెడ్డి గారా రామ్ చరణ్ గారు సురేంద్ర రెడ్డి గారు డైరెక్టర్ అది అదే నాకు సురేంద్ర నేను అంటే ఒకసారి ఒక ప్రాజెక్ట్ నేను కమిట్ అయితే తర్వాత ఏమాత్రం మ్యాచింగ్ ఉన్నా డెఫినెట్లీ డైరెక్టర్ నుంచి కాలు కంపల్సరీ నాకు అలాగే సురేంద్ర రెడ్డి గారితో ట్రావెల్ అవుతున్నాను సుకుమార్ గారు ఐదు సినిమాలు అయినాయి ఇప్పటికి అంటే ఆయన సుకుమార్ రైటింగ్స్ స్టార్టింగ్ ఫ్రమ్ ఉప్పెన పుష్ప వన్ పుష్ప టూ దసరా విరూపాక్ష నెక్స్ట్ ఇప్పుడు ఇంకోటి స్టార్ట్ అవుతుంది మన కార్తీక్ దాయింది ఇంకోటి మన విరూపాక్ష డైరెక్టర్ అయింది సో అలాగా ఒకసారి ఒక టీంలోకి వెళ్ళిన తర్వాత తర్వాత ఆటోమేటిక్గా అంటే ప్రొవైడెడ్ క్యారెక్టర్స్ ఉంటే డెఫినెట్గా పిలవడం జరుగుతుంది అలాగే సురేందర్ రెడ్డి గారి ధ్రువ కూడా నేను చేశాను అనమాట అదేం లేదండి చార్మినార్లో చేశాను షూటింగ్ అది నా క్యారెక్టర్ ఏంటంటే యాక్చువల్గా అయితే హవాలా బ్రోకర్ వరల్డ్ సిటీలో ఉండే ముస్లిం క్యారెక్టర్ హవాలా బ్రోకర్ అనమాట అట్ ద సేమ్ టైం పోలీస్ ఇన్ఫార్మర్ ఈయనకి కీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే క్యారెక్టర్ అనమాట ఓకే యాక్చువల్గా నేను ట్రైలర్లో కూడా పడ్డా నాకు ఇంకో చిన్న సెంటిమెంట్ ఉందండి ట్రైలర్లో ఉంటే కూడా నాకు బాగా వర్కౌట్ అవుతుంది సినిమా కూడా వర్కౌట్ అవుతాయని సో దాంట్లో ఎలా ఉంటుంది అని అంటే చ ఈయన రామ్ చరణ్ గారు అనమాట ఎవరినైతే పట్టుకుంటే ఈ ఈ కేసు సాల్వ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇమీడియట్గా నా ఫోటో వేస్తారు ఆ ట్రైలర్ చూసి అందరూ అరే అప్పుడే నువ్వు మెయిన్ వీడికి వెళ్ళిపోయా ట్రైలర్ చూసి అంటే అది ఎలా కన్వే అవుతుంది అని అంటే వీడే మెయిన్ వీలు అన్నట్టు కన్వే అవుతుంది అక్కడ యాక్చువల్గా ఇంటెన్షన్ ఎవరైతే పట్టుకుంటే అంటే ఇతను పట్టుకొని ఇన్ఫర్మేషన్ తెలిస్తే కేసు సాల్వ్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు పెట్టారు ఆయన అన్న వెంటే నా ఫోటో పడుతుంది అక్కడ ఇంకా అందరూ ఇంకేంటి మెయిన్ వెల్ నేస్తే ఇది ఇది అని చెప్పిన అయితే ఫైనల్గా అది అయిపోయింది ఆ షూటింగ్స్ స్పాట్లో మంచి ఎక్స్పీరియన్స్ ఏంటంటే చార్నర్ బ్యాక్డ్రాప్లో వినోద్ గారు దాని కెమెరామ్యాన్ బ్యాక్డ్రాప్లో ఒక వన్ కిలోమీటర్ యువతలో పెట్టారు ఒక బిల్డింగ్ టెర్రేస్ మీద అక్కడ నేను ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఇద్దరు జాయిన్ అయ్యి ఫస్ట్ ఒక టైక్ చెప్పారు నాకు అప్పుడు అంటే అది కొత్త అని కొత్త అంటే అప్పటికి ఇంత కాంటాక్ట్స్ లేవు ఏం లేవు అయిపోయింది ఓకే అన్నారు డైరెక్టర్ గారు ఆయన ఏదో మాట్లాడుకున్నారు నాకు కింద మేనేజర్ నుంచి ఫోన్ వచ్చింది సార్ కిందకు వచ్చేయండి సార్ అని దేంట్రా బాబు ఏమైనా అసలు ఒకటే అయింది అసలు ఏ నార్మల్గా మనకి అంటే అప్పుడు కొద్దిగా ఐడియా ఉంటుంది మినిమం మూడు చేస్తారు వైడు మిడ్ క్లోజ్ ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఇదేంటి లేకుండా ఒక చిన్నదానికి అసలు ఏదో నేను మాంటర్ అనుకున్నాను ఇదేంటి బాబు క్యారెక్టరు ఇంత మంచి ఆపర్చునిటీ రామ్ చరణ్ గారు కాంబినేషన్ నేను మిస్ చేసుకున్నాను అని బాధపడి ఆయన ఎక్కండి మాకు వెహికల్ ఎక్కండి అన్నారు అయిప్యంద్రబాబు ఇంకా అనుకున్నాను సైలెంట్కి వెళ్తే చార్మినార్ దగ్గర రాగింది వెహికల్ ముందు చూస్తే రామ్ చరణ్ గారు ఇంకో వెహికల్లో దిగారు ఆయన పక్కన ఒక ఏడీ వాకీతో పట్టుకొని నా పక్కన ఒక అసిస్టెంట్ డైరెక్టర్ వాకీ పట్టుకొని ఆయన కూడా మాస్క్ క్యాప్ పెట్టుకున్నారు ఇద్దరు పైకి వెళ్ళాం చార్మినార్ పైకి నాలుగు ఈ క్లాక్స్ ఉంటాయి చూసారు పెద్దవి నాలుగు సైన్ సో ఆ క్లాక్ దగ్గర ఫోర్ మినార్స్ ఆ ఫోర్ మినార్స్ మధ్యలో మినార్స్ మధ్యలో క్లాక్ ఉంటుంది ప్రతిదానికి ప్రతి మీకు ఆ మినార్స్ జాయినింగ్ ఉంటుంది కదా ఆ క్లాక్ దగ్గర మేము ఇద్దరు జాయినింగ్ అవ్వాలన్నమాట కెమెరా అక్కడే ఉంది ఆ వన్ కిలోమీటర్ అదే కెమెరా ఉండి మేము జాయినింగ్ అవడం అక్కడ పెట్టారనమాట ఓకే గా వీళ్ళు అక్కడ యాక్షన్ చెప్పారు వీళ్ళు మాకు అంటే కనబడకుండా కెమెరా కనబడకుండా పక్కన వాళ్ళు చెప్పారు ఇద్దరు జస్ట్ ఒక వైట్ షాట్ అక్కడ పెట్టారనమాట సో అది ఎందుకు గుర్తుండదు అని అంటే అసలు సైలెంట్గా పర్మిషన్ లేకుండా ఎక్కి చేసుకుని వచ్చేసారు షూటింగ్ అది చార్మినార్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండి తర్వాత టైమింగ్స్ కూడా మార్నింగ్ వరకు ఇస్తారు అంటే ఒక టైం వరకు ఈ క్రౌడ్ రానంత వరకు టైమింగ్ ఇస్తారు తర్వాత బయట ఎక్కడ కనబడకూడదు ఇంటీరియర్ ఏమైనా చేసుకోవచ్చు కానీ మాక్సిమ్ ఇప్పుడు మురిగి చౌక ఇస్తున్నారు షూటింగ్స్ అన్నిటికీ సో అది అయిపోయింది వైట్ తీసుకొట్టుకుని మళ్ళీ సేమ్ అదే బిల్డింగ్కి వెళ్ళి మళ్ళీ క్లోజ్ తీసారనమాట ఓకే సో అది గుర్తుంటారు కదా ఎందుకంటే కొన్ని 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 ఇన్సిడెంట్స్ మనకి ఏంటంటే ఒక ఏం జరుగుతుందో తెలియదు క్రౌడ్ వచ్చింది అనుకోండి సడన్గా ఆయన గుర్తుపెట్టి ఏంటంటే క్యాప్ మాస్క్ వేసుకుని వచ్చారు ఎవరో కూడా గుర్తుపెట్టారు ఇంకా టీం ఉండి వాళ్ళు ఏంటంటే లేదు మేనేజ్ చేసి తీసుకుని వచ్చారు అక్కడ లోకల్ మేనేజర్స్ ఉంటారు చార్మినార్ సర్వీలో షూటింగ్ చేస్తారు వాళ్ళు ఏదో మేనేజ్ చేసి మొత్తానికి అలా అది మొన్న షూటింగ్ జరిగినప్పుడు ఆయన కూడా గుర్తెచ్చుకున్నారు ఎక్కడ మనం ఎక్కడ చేసిన ధృవ ఆ చారున్నారు కదా ఆయన గుర్తు అలాంటి గుర్తుంటాయి ఓకే సో అలాగే ఒకసారి చేసినప్పుడు ఏముందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు గారు నిజానికి అయితే ఆయన గుర్తు చేయాల్సిన అవసరం లేదు కదా ఆయన మీతో మాట్లాడాల్సిన పని లేదు అదే చెప్తున్నా అదే అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అలా ట్రిగర్ అవుతాయి ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి ఆయన చూసి మనం ఎక్కడో చేసాం అన్నట్టు అడిగారు ముందు చేసి అంటే బామలే అంటే శుభోదయం సుబారాగా చూశారు కానీ మనం నాకు ఎక్కడో చేసామండి ఏ సినిమా ఏ సినిమా అన్నట్టు ఎందుకంటే ఇన్ని నెంబర్ ఆఫ్ పీపుల్తో చేస్తుంటారు కదా అలాగే మన మహేష్తో మహేష్ బాబు గారు కూడా భరత్ చేసిన తర్వాత సర్కార్ వారి పాటు చేసాం సర్కార్ వారి పాటలు ఆయన గుర్తుపెట్టి ఏం సుపారావు గారు బాగు ఇలాగే ఏం సుబారావు గారు బాగున్నారా చూస్తున్నాను మీరు కనబడుతుంది బాగానే కనబడుతున్నారు సినిమాలు మంది బాగా వర్కౌట్ అయినట్టుందా అవునా సార్ అదే సార్ పేరు కూడా మార్చిందండి సో అలాగా వీళ్ళందరూ ఇట్స్ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వాళ్ళతో మళ్ళీ చేయడం అన్నట్టు మళ్ళీ మలకరించడం మాట్లాడడం అంటే మా రేంజ్ ఆఫ్ ఆర్టిస్టులు కొద్దిగా మినిమం ఉన్న వాళ్ళు డెఫినెట్లీ గుర్తు హలో హాయ్ హలో అట్ రిలేషన్ బానే ఉంటది బట్ ఈ కైండ్ ఆఫ్ హీరోస్ వరకు వాళ్ళు కూడా గుర్తుంచుకునేది వాళ్ళు ఇది అంటే మనకు కూడా కొంచెం తృప్తి బాగా సాటిస్ఫాక్షన్ కదా ఆ రోజు అవి బాబు అంటే ఆన్ క్లౌడ్స్ ఉంటాం ఆ రోజు గుర్తింపు మనీ పలకరించారు బాబు అని చెప్పారు సో అలాగా చాలా హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది అనమాట అలాంటి ఇన్సిడెంట్స్ అన్నప్పుడు సో మొత్తానికి అలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా మీకు అంటే కదండి ఒకటి కాదు చాలా ఉన్నాయండి అంటే అందుకే ఇప్పుడు మనం అప్పుడప్పుడు ఒక్కొక్కటి తీస్తుంటాం ఇలాంటివి ఏంటంటే మనకి పాత విమరణ చేయాలనుకోండి పోస్టులు ఇది థర్స్ థర్స్డే సంథింగ్ అలా పాత పాత అన్నీ వేయడానికి పాత ఇప్పుడు ఏంటి వేస్తానండి అందుకు దాని కొత్తగా హ్యాష్ ట్యాగ్స్ పెట్టారు పాత వేయడానికి అని చెప్పి పాత పెట్టి పెడుతుంటాం అనమాట